Vijayawada నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణం పేరే మంగళగిరి. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి. ఆ పేరు వినగానే ఎంతోమంది భక్తులు పులకించిపోతారు. ఆనందంతో స్వామివారిని దర్శించుకుంటారు. ఆయన రూపాన్ని చూస్తే ఎవరైనా చేతులెత్తి దండం పెట్టాల్సిందే. భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందుతున్నారు. పురాణాల్లోకి వెళ్తే పన్నెండవ శతాబ్దం అరణ్యవాసం వీటిన తర్వాత పాండవులచే ఈ ఆలయం నిర్మించబడినది. తరువాత శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ఆలయం పెద్దదిగా కట్టించారు. పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరం అప్పటి రాజైన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు దక్షిణ భారతదేశంలో అతి పెద్ద ఎత్తైన నూట యాభై మూడు అడుగుల గాలిగోపురాన్ని నిర్మించాడు. ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి రోజున ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారి ఆలయంలో పాల్గొన మాసంలో పదకొండు రోజుల పాటు తిరునాళ్ళు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
పాల్గొన పౌర్ణమి రోజున స్వామివారి ఆలయంలో ఈ చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసిన సంతానం లేని వారికి సంతానం కలుగును. ఈ చెట్టు స్వామివారి ఆలయంలో ఎడం వైపున ఉంటుంది. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి పేరే పానకాల లక్ష్మీ నరసింహస్వామి. పూర్వం మంగళగిరి కొండల్లో నుంచి వచ్చే అగ్నిపర్వతం ఆపటం కోసమే స్వామివారు ఇక్కడ వెలిశారు. భక్తులు సమర్పించే పానకం సగం స్వామివారు ఆరగిస్తారు, మిగతాది భక్తుల తీర్థప్రసాద రూపంలో తిరిగిస్తారు. ఈ కొండ మీద స్వామివారికి సమర్పించే పానకం కింద పడిన ఈగలు కానీ చీమలు కానీ రావని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కొండ మీద ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవాలంటే మెట్ల మార్గంగాను మరియు ఘాట్ రోడ్డు మార్గం కలదు. శ్రీ స్వామివారి దర్శన సమయం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే. రాత్రి సమయంలో స్వామివారిని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి కొండ మీదకు దేవతలు వస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం పూర్వం మునులు, ఋషులు మరియు భక్తులు స్వామివారి ఆలయం పక్కన ఉన్న కొండల్లో సొరంగం ద్వారా వెళ్ళి విజయవాడలో ఉన్న కృష్ణానదిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకునేవారు. ఈ సొరంగ మార్గం ఎంట్రన్స్లోను ఎండింగ్లోను అనంత పద్మనాభ స్వామి వారు కొలువు తీరి ఉంటారు. ఎంట్రన్స్ అంటే పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పై భాగంలో, ఎండింగ్ అనగా ఉండవల్లి గృహలన్నమాట. అక్కడ దాకా ఈ సొరంగం ద్వారా వెళ్ళి భక్తులు, మునులు స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకునేవారు. నేను మా బృందం ఇక్కడ ఈ సొరంగం చూడాలని చెప్పేసి లోపలికి నా కెమెరాని తీసుకువెళ్తే అక్కడ అంతా చీకటిమయం. దీని అర్థం ఏంటని చుట్టుపక్కల వారిని అడిగాను. స్వామివారి మాయా అంటున్నారు. ఎందుకంటే మనం చూస్తే వెలుతురుగా కనిపిస్తుంది ఈ గృహ, కెమెరాలకి చీకటి తప్ప ఏమీ కనిపించదు. రోజులు మారాయి. ఈ గృహలోకి వెళ్ళిన వారు తిరిగి రాకపోవటంతో ఈ గృహ అతలాకుతలమైందని చెప్పేసి ఈ గృహ గుండా ప్రవేశాన్ని నిషేధించారు.
కొండ మీదున్న పానకాల లక్ష్మీ నరసింహస్వామిని, కిందున్న కొండ కిందున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులను పొందండి. ఓం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః.
మూవీ షూటింగ్ కూడా జరిగిందంట పంచాక్షరిలో అయితే ఆ మూవీ.
ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే స్వామివారిని దర్శించు. హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని మేము తిరుగు ప్రయాణంలో ఉన్నాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు చాలా ఉత్సాహంగా ఉండి ఈ మెట్లన్నీ, మా వెనకమాల మెట్లు ఉంటాయి కదా, ఈ మెట్లన్నీ చాలా చాకచక్యంగా ఎక్కేశారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మహా అయితే ఇతను అసలు మాకంటే ముందర పరిగెత్తాడు అనమాట. ఈయన పేరు చింతల అరుణ్ కుమార్. మంచి యాక్టివ్గా ఉంటాడు యూట్యూబ్లో కానీ అన్నిటిలో. ప్రస్తుతానికైతే ఎండ బాగా ఎక్కువగా ఉండటంతో కాళ్ళు కాలిపోతున్నాయి. మేము తొందరగా ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మేము పొద్దున్నే ఎగ్జాక్ట్ నైన్ థర్టీకి అలా వచ్చాము. ఈరోజు సండే కావటంతో జనం ఎక్కువగా ఉండటంతో దర్శనం అయ్యేపాటికి వన్ థర్టీ అయింది. ఇప్పుడు దాకా ఉన్నాము. చాలా ఆకలి వేసేస్తుంది. అయితే మీరు జస్ట్ ఇప్పుడే మేము కిందకి దిగేసేసాం.
ఏమి తినకోకుండా, ఆ, మీకు ఒక విషయం చెప్పాలండి, ఇంతవరకు ఏమి తినలేదు. సో ఏమి తినకోకుండా దర్శనం చేసుకున్నందుకు ఇంకొంచెం హ్యాపీగా ఉంది.
మేము అయితే
అట్ the సేమ్ టైం నీరసంగా కూడా ఉంది.
అయితే పైన పైన పానకం పోయడంతో మాకు చాలా కొంచెం ఎనర్జీ వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఎనర్జీ చాలా యాక్టివ్గా ఉన్నాం. మెట్లు కూడా దిగేసేసాం. ఇప్పుడు మనం మనం బై- బైక్ దగ్గరికి వెళ్తున్నాము. బైక్ దగ్గర విజువల్స్ మీకోసం. మంగళగిరిలో మరొక దేవాలయం చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూడండి మీరు, శివాలయం.
శివాలయం.
ఈ శివాలయం చాలా ఫేమస్ అన్నమాట మంగళగిరిలో. లక్ష్మీ నరసింహస్వామి దగ్గరగా ఆ, ఈ శివాలయం అయితే ఉంది. శివాలయం ఈ శివాలయం వెళ్ళే దారిలోనే పానకాల లక్ష్మీ నరసింహస్వామి మెట్లు గుండా మెట్ల మార్గం అన్నమాట ఇది. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. అనయ్య
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా.
గోవింద.